డేరా సచ్చా సౌదా అధిపతి గుర్మీత్ రామ్ రహీం సింగ్ ను పెరోల్పై విడుదల చేసే అవకాశముందని జరుగుతున్న ప్రచారంపై కాంగ్రెస్ స్పందించింది. హర్యానా అసెంబ్లీ ఎన్నికల్లో తమ విజయ అవకాశాలను దెబ్బతీసేందుకే BJP ఇలా ప్రవర్తిస్తోందని మండిపడింది. ఎన్నికల ప్రధానాధికారికి హర్యానా ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ లేఖ రాసింది. ఎన్నికల సమయంలో గుర్మీత్ సింగ్ కు పెరోలు లభించడం చట్టవిరుద్ధమని అందులో పేర్కొంది. ఈ చర్య ఎన్నికల కోడ్ను ఉల్లంఘించినట్లేనని, గత 2 ఏళ్లలో గుర్మీత్ పెరోల్పై విడుదలవ్వటం ఇది 10వసారని గుర్తు చేసింది. BJP ఉద్దేశపూర్వకంగానే గుర్మీత్ను విడుదల చేస్తుందని ఆరోపించింది. ఇద్దరు సాధ్వీలపై గుర్మీత్ రామ్ రహీం సింగ్ అత్యాచారానికి పాల్పడ్డారని తేలడంతో 2017లో సిబిఐ కోర్టు 20 ఏళ్ల జైలు శిక్ష విధించింది. ప్రస్తుతం రోహతక్లోని సునారియా జైల్లో శిక్ష అనుభవిస్తున్నాడు. పలు కేసుల్లో నిందితుడైన గుర్మీత్కు హర్యానాలో భారీ అనుచర గణం ఉంది. దీంతో ఎన్నికలను ప్రభావితం చేసే అవకాశాలు ఉన్నాయని కాంగ్రెస్ ఆరోపించింది.